మరి valentine's day వస్తుంది కదా, మీ అభిప్రాయం ఏంటి?
ఏంటి valentine's day అంటే అర్థమైంది అసలు? ఆ రోజుకి అర్థం చెప్పు. అది ఒక పవిత్రమైన రోజు, అపవిత్రం చేసేసారు కదా ఈ యువత. ఇంకా దానికి అర్థం ఏముంది? అర్థం ఏమి లేదు. ఒకప్పుడు ఒక ఇరవై ఐదేళ్ల క్రితం ఒక సినిమా వచ్చింది, ప్రేమికుల రోజు అని. ఆ సినిమాలో హీరో హీరోయిన్ చేశారు త్యాగాలు. అది ప్రేమికుల రోజు అంటే సినిమాకి అర్థం ఉంది, ఆ రోజుకి అర్థం ఉంది. ఇప్పుడు సినిమాలలోనే అంత సిన్సియర్ గా ఉన్నాయంటే ఇప్పుడు అంత సిన్సియర్ లేదు, అంత సిన్సియర్ లవ్ లేదు, అంత హార్ట్ఫుల్ లవ్ లేదు, అంత హార్ట్ఫుల్ అమ్మాయిలు అబ్బాయిలు లేరు. ఇంకెక్కడ ఉన్నారు అక్కడ నీకు? దీన్ని లవ్ అనరు, ఇంకేదో అంటారు. ఒక మహిళగా నేను అలా చెప్పకూడదు, తప్పు అది. ఒక మహిళగా ఒక నాకు ఉన్నారు పిల్లలు, కానీ అలా చెప్పకూడదు. చెబితే ఏంటంటే వస్తాయి. అంత హార్ట్ఫుల్ లేదు ఇప్పుడు లవ్, ఏదో టైం పాస్. ఎవడైనా రింగ్ ఇస్తాడా, లేదా డ్రెస్ ఇస్తాడా, లేకపోతే ఇప్పుడు రింగులు రింగులు ఇవ్వలేరు, ఎందుకంటే గోల్డ్ రేట్ ఎక్కువ ఉంది, ఇప్పుడు ఇవ్వలేడు, రింగులు ఇవ్వడు ఎప్పుడు. లేకపోతే ఎవడైనా ఒక వెహికల్ ఇస్తాడా? ఇంకా పెద్ద పెద్ద వాళ్ళకి వేస్తున్నారు గాలాలు అమ్మాయిలు. అట్లా వేస్తే ఒక బండి బండి కూడా లక్ష లక్ష యాభై వేలు ఉంది, అది ఇవ్వలేడు. ఆ ఒక రింగ్ అంటే నాలుగు గ్రాములు, అదొక నలభై వేలు, అది ఇవ్వలేడు. ఆ ఒక ఇయర్ రింగ్స్ అంటే ఒక నాలుగు గ్రాములు, అది ఇవ్వలేరు. ఆ గోల్డ్ రేట్లు ఎక్కడ తగ్గుతాయి? ఎనభై వేలకు వెళ్ళిపోతాయి. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అది పెరుగుడే కానీ తరుగుడు ఉండదు. ఇటువంటి గిఫ్టులకి లిఫ్టులకి ఇటువంటి వాటికి ఉన్నారు. కానీ ఇప్పుడు లవర్స్ హార్ట్ఫుల్ గా ఏ లవర్స్ లేరు. అమ్మాయి లేదు, అబ్బాయి కూడా లేడు. అబ్బాయిని కూడా ఎక్కువ చేసి మాట్లాడొద్దు అక్కడ. అబ్బాయి కూడా అలాగే ఉన్నాడు, అమ్మాయి కూడా అలాగే ఉంది. వీళ్ళు టైం పాస్ లవర్స్, వీళ్ళందరూ ట్రాష్. ఏం లేదు, సరదాగా వెళ్ళి నిన్న మూల పార్కుల్లో, ఆ ఐస్ క్రీమ్ పార్లర్లో, టీ స్టాళ్లలో ఎక్కడెక్కడో కూర్చునేవాళ్ళు సరదాగా. ఇప్పుడు అట్లా కాదు, హోటల్స్ ఓయోలు బుక్ అయిపోతున్నాయి వాళ్ళ దెబ్బకి. మరి ఈ హోటల్స్ ఓయోలలో వీళ్ళు ఏం చేస్తారు? వెళ్ళి మాట్లాడుకోవాలంటే, మనసు విప్పి మాట్లాడుకోవాలి అంటే బయట రోడ్లు సరిపోవా, గుడులు సరిపోవా? ఉన్న గుడులలో మాట్లాడుకోలేరా? మంచి మంచి గుడులు ఉన్నాయి ప్రపంచం మొత్తం మీద, అవి సరిపోవా? ఆ తర్వాత ఎక్కడ పార్కులు సరిపోవా? ఆ లేకపోతే సినిమా థియేటర్లు సరిపోవా? ఆ వీళ్ళన్నింటిని వదిలేసి ఇప్పుడు కొత్తగా ట్రెండ్ అవుతున్న ట్రెండ్ ఏంటంటే ఈ లవర్స్ డేకే కానీ, ఈ జనవరి last year thirty first నైట్కే కానీ ఓయోల ఓయోలు లాడ్జీలే బుక్ అవుతున్నాయి. మరి ఈ ఇయర్ అయినంత రేంజ్ లో ఎక్కడా కాలేదు. దాన్ని బట్టి కూడా ఇక లవ్ అనేది ఏం లేదు, అంత పైచాచ లవ్ లేదు, ఏం లేదు. వీళ్ళు ఏంటంటే ఇక్కడ ఈ అబ్బాయితో తిరుగుతారు, అమ్మ నాన్న ఎవరికి ఇచ్చి పెళ్లి చేస్తే వాళ్ళని చేసేసుకుంటారు. వీడేంటంటే ఈ అమ్మాయితో తిరుగుతాడు, అమ్మ నాన్న ఒక బాటిల్ పట్టుకుంటే ఏదో ఒక బాటిల్ వాళ్ళని సైలెంట్ గా వాళ్ళని పెళ్లి చేసుకుంటారు. అటువంటి అబ్బాయిలు అమ్మాయిలు ఉన్నారు. కానీ ఈ రోజున బట్టి, ఈ జనరేషన్ బట్టి అంత హార్ట్ఫుల్ లవర్స్ అయితే మాత్రం ఎవ్వరు లేరు. ఇది లవ్ అంటే నేను ఒప్పుకోను. చెయ్యి ఇప్పుడు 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 లోక్ అదాలత్ వాళ్ళు వస్తారు, ఎవరు వస్తారు? బజరంగ్ బళ్ళోళ్ళు వస్తారు, వచ్చి ఇప్పుడు పెళ్లిళ్ళు చేయమని చెప్పు, ఎంబడబడి ఎంబడబడి ఉరికిచ్చి ఉరికిచ్చి కొడతారు ఈ యువత వాళ్ళని తెలుసా? వెనకటి కాలంలో హార్ట్ అటాక్లు వచ్చి సూసైడ్లు చేసుకొని చనిపోయినటువంటి యువత లేరు ఇవాళ రేపు. వాళ్ళు ఏంటంటే వాళ్ళే పట్టుకొస్తారు ఏమైనా, ఈసారి ఎవడొచ్చినా సరే మన ఎంజాయ్మెంట్ ఆపేది లేదని ఉరికిచ్చి ఉరికిచ్చి వాళ్ళని కొడతారు. కానీ వీళ్ళు మాత్రం లవ్ అనేది అంతా ఉట్టి ఫేక్.
ఫేక్. మరి సెవెన్ డేస్ సెలబ్రేట్ చేసుకుంటారు కదా యువత.
చేసుకుంటారు, అదే చెబుతున్నాను కదా. ఎక్కడ చేసుకున్నారు ఈ డేలని?
అంటే చాక్లెట్ డే, టెడ్డీ డే అని చెప్పేసి.
ఎవడు పెట్టుకున్నాడాయా? దేవుడు పెట్టాడా? ఆ మనుషులు పెట్టుకున్నాయా ఇవన్నీ? ఆ చాక్లెట్ డే ఏంది, టెడ్డీ డే ఏంది, ఇలా బొంద డే ఏంది, ఇలా బోలె డే ఏంది? ఆ మదర్స్ డే అంటే అదొక లెక్క ఉంది, ఫాదర్స్ డే అంటే అదొక లెక్క ఉంది. ఎందుకనంటే ఆ తల్లిదండ్రులకి ఆ రోజున ఆ పిల్లలు వాళ్ళకి వాళ్ళకి తగినంతలోనే మంచి మంచి గిఫ్ట్లు ఇచ్చినటువంటి చిల్డ్రన్స్ కూడా ఉన్నారు పేరెంట్స్ కి. ఏ ఇవి ఉన్నాయి. ఆ లేకపోతే mother's day, marriage day, birthday ఇవి అంటే కరెక్టే, కానీ ఇవేమీ లేకుండా ఈ చాక్లెట్ డే, ఈ టెడ్డీ డే, ఈ పెడ్డీ డే ఇంకేం లేవా? చెడ్డీ డేలు ఏం లేవా? ఒంటికేసుకునే చెడ్డీ డేలు ఏంది డేలేంది ఇవన్నీ ఏంది? ఫాదర్స్ డే అంటే నాన్న, నాన్నకి జన్మనిచ్చి భుజాల మీద గుండెల మీద మోసి పెంచే తండ్రి. మదర్స్ డే అంటే తల్లి, ఆమె నవమాసాలు మోసి రక్తమాంసాలు పంచి ప్రాణప్రదంగా పెంచుకునే తల్లి పిల్లల్ని. వీళ్ళకి ఒక డే ఉందంటే ఒక లెక్క ఉంది. పెళ్లి రోజు అది మ్యారేజ్ డే, బర్త్డే పుట్టినరోజు, ఈ రోజులు ఉన్నాయి. కానీ ఈ చెడ్డి డేలు పెట్టి డేలు ఈ డేలు నేను యాక్సెప్ట్ చేయను. ఇవి వేస్ట్ డేలు ప్రస్తుతానికి.
ఆ!
ఈ లవర్స్ డే కూడా వేస్ట్ డేనే లెక్కకి నన్ను అడిగితే. ఈ లవర్స్ డే కూడా వేస్ట్ డేనే నన్ను అడిగితే. ఈ లవర్స్ డే కూడా అంత సిన్సియర్ లేదు లవ్ లో.
హ్మ్.
ఫస్ట్ సిన్సియర్ ఉన్న లవ్వర్స్ ఎవరైనా ఉంటే రమ్మని చెప్పు, చూసుకుందాం.
హ్మ్.
ఇదే నా ఛాలెంజ్. ఎవరైనా ఉంటే రమ్మని చెప్పు, నేను చూసుకుంటా.